ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగ అవకాశం ఒకవైపు, నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లి మరణం మరోవైపు. ఈ రెండు ఒకేసారి జరిగితే ఏం చేయాలో తెలియని పరిస్థితి. అలాంటి ఘటన ఏపీలోని అల్లూరి జిల్లా పెదబయలు మండలం కిముడుపల్లిలో జరిగింది. బేరా తాతబాబు అనే నిరుద్యోగి చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాడు. మెగా డిఎస్సి ద్వారా కొలువు సాధించాలని గట్టిగా చదివాడు. తీరా పరీక్షకు వెళ్లే సమయంలో ఊహించని వార్త విన్నాడు. తాతబాబు తల్లి చనిపోవడంతో ఏం చేయాలో తెలియక కన్నీరు మున్నీరయ్యాడు. పేగుబంధం ఓవైపు, ప్రభుత్వ కొలువు అవకాశం మరోవైపు. లింగమ్మకు ఒక్కగానొక్క సంతానమైన తాతబాబు అమ్మకు చివరి స్నానం చేయించి మృతదేహాన్ని బంధువులకు అప్పగించాడు. అనంతరం పరీక్షకు హాజరయ్యాడు. పుట్టెడు దుఃఖాన్ని దిగమింగుతూ పరీక్ష రాశాడు. అంత్యక్రియల కోసం వెళ్లాలని అనుకున్నా విశాఖ నుంచి వచ్చేందుకు ఆలస్యం కావడంతో దహన సంస్కారాలు చేయలేకపోయాడు. ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదని కన్నీరు మున్నీరవుతున్నాడు. తల్లి మరణం తన జీవితంలో మర్చిపోలేని విషాదంగా మారిందని తాతబాబు చెబుతున్నాడు.
జీవితంలో చాలా బాధాకరమైనటువంటి విషయం. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాసి బయటికి రాగానే మా అమ్మగారు చనిపోయారన్న వార్త విన్నాను. నేను మా అమ్మగారికి నేను ఒక్కడినే కొడుకుని. బయటికి వచ్చిన వెంటనే నేను వైజాగ్ నుంచి బయలుదేరి కిముడుపల్లి 10 గంటలకి చేరుకున్నాను. 13వ తారీఖు మళ్ళీ నాకు ఎస్జిటి ఎగ్జామ్ ఉంది. నేను ఒక్కగాడినే కొడుకు ఒక్కడే, కానీ తల్లికి నేను తలకూర కూడా పెట్టలేకుండా కార్యక్రమం ముగించుకొని ఊరి వాళ్ళు మేము చూసుకుంటామంటే నేను మా అమ్మగారికి స్నానం చేయించి వెంటనే మళ్ళీ మా ఫ్రెండ్తో బయలుదేరి వెళ్ళి ఒక 10 నిమిషాల ముందు ఎగ్జామ్కి అటెండ్ అవ్వి రాశాను. ఇది చాలా బాధాకరం, నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన.